నా పసిబిడ్డ తల్లులమ్మ పేరమ్మ, నా పాలు మరి చెయ్యవే తల్లి పేరమ్మ. నా బరువైన జంతువులమ్మ పేరమ్మ, నా బాట మరి చెయ్యవే తల్లి పేరమ్మ. నా పసిబిడ్డ తల్లిలోలమ్మ పేరమ్మ, నా పాలు మరి చెప్పలోలమ్మ పేరమ్మ. నన్నేటినే చెప్పలోలమ్మ పేరమ్మ, నా నీకేమి జరిగాయే తల్లి పేరమ్మ. నా చెప్పవే పేరమ్మోలమ్మ పేరమ్మ, నా మాట్లాడే పేరమ్మ అమ్మ పేరమ్మ.
మా కూతురా, ఈ అతను ఎదురు వేళ ఎవరు ఎదురా నిన్ను పిలిచిన కారణం అంటావు కూతురా. నేను ఏమో చెప్పనే నా కన్న కూతురా, నేను ఎలా చెప్పనే కన్న కూతురా, నేను ఎలా చెప్పనే కన్న కూతురా. నువ్వు చిన్న తమ్ముడమ్మా, నువ్వు చిలకాలం కన్నమ్మా, నా చిన్న తమ్ముడమ్మో, నే చిలకాలం కన్నమ్మా, నే పెళ్ళికి తమ్ముడమ్మో పెరిగే ఉన్నానమ్మా. నేనేమో చెప్పనే కన్న కూతురా, నీకెలా చెప్పను కన్న కూతురా. అమ్మా, నీ చిన్న తమ్ముడు చిలకలంకన్నా నీ అన్నగారు వారి వెళ్ళి వాళ్ళ ఊరు మంగన మాట్లాడొచ్చారు.
అమ్మా. ఆ, ఆ, ఆ,
ఆ పిల్లన్న మాట వాళ్ళకిచ్చి ఎక్కడ పోయాడో ఎందులో పోయాడు కానీ ఒంటికి చూస్తే కనపడలేదు.
ఆ, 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 ఆ,
నీ మాయంతా నీ తమ్ముడు తెలుసు, నువ్వు ఎక్కడున్నాడో కాపాడుతాడు కాబట్టి ఒకసారి నువ్వు కేకెడతావని చెప్పి నేను పిలిచామమ్మా.
ఆ, ఆ. అమ్మా, చిన్న తమ్ముడు అంటున్నావు, ఆనాడు లేని కూతురు ఈనాడు వచ్చిందమ్మా.
కూతురా, ఈ యాదితే అది వెళ్ళిపోయానని చెప్పేసి నిన్ను కేక పెట్టామమ్మా.
ఆ, నన్ను కేక పెట్టు.
ఆనాడు తెలియ తప్పు చేశాను కాబట్టి నా తప్పు తెలుసుకొని నీ బెజవాడ కొంతకి కేకలు పెట్టానమ్మ.
ఆ, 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 ఆ. అయితే తమ్ముని పిలాలమ్మా,
పిల్లమ్మా.
పిలాలా? రావయ్యో నా చిన్న తమ్ముడు, రానవరే తమ్ముడా రమ్మని పిలుతువా.
ఓరయ్యో నా చిన్న తమ్ముడు యుగాల చంద్రాల వాడల్లా మందు. ఓరయ్యో నా చిన్న ఓరయ్యో నా చిన్న తమ్ముడు వాడల్లా మందిలో పాముల ఓరయ్యో నా చిన్న తమ్ముడు ఉగ్గోల పుట్టాలో పాముల పెట్టు. ఓరయ్యో నా చిన్న తమ్ముడు ఉగ్గల పాముల పెట్టి నేను పాలించేనావు. ఓరయ్యో నా చిన్న తమ్ముడు మన తల్లి పేరమ్మ కేకాలేసేను. ఓరయ్యో నా చిన్న తమ్ముడు రరోరే తమ్ముడా రమ్మని పిలుచు.
అక్క దొరకాక ఈ అద్దరు ఎదురు వేళ ఎవరు ఎదురు వేళ ఇద్దరు ఎదురు వేళ దారబుద్ధ పది విడతల్ని పాలు పంచిన వేళ నీ సారా రాత్రి నన్ను ఎందుకు పిలిచావక్క?
తమ్ముడు, మన తల్లి పేరమ్మ చిన్న ఆలవారు మంగని పెళ్లి చేసుకోవడానికి పిలిచింది తమ్ముడు.
ఆలవూర మంగ పెళ్ళి పిలిచిందా?
ఆ ఆ ఆ ఆ ఆ
అక్క ఆలవూరంటే ఏమో నేను పొద్దున్న తింటే రాత్రే పొద్దుంటారు, రాత్రి తింటే పొద్దున్న పొద్దుంటారు.
ఆ.